రెండు గంటల పదహారు నిమిషాల ముహూర్తం. తెలుగుదేశం పార్టీ చిలకలూరిపేట అసెంబ్లీకి రెండు గంటల పదహారు నిమిషాలకు నామినేషన్ వేయటం జరిగింది.
బాబు వీడియో ప్లే చేయట్లా నువ్వు. మీడియా తీసుకున్నాను ఎందుకు?
రాష్ట్రం అంతా కూడా ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తూ ఉంది. కూటమి ప్రభుత్వం రావాలి, తెలుగుదేశం, జనసేన, బీజేపీ. ఒక రోజు కూడా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని భరించలేము. ముందు జే బ్రాండ్స్ ఎప్పుడెప్పుడు వదిలించుకుందామని పేద ప్రజలు ఎదురు చూస్తూ ఉన్నారు. జే బ్రాండ్ పోతే కనీసం జీవితాలన్నా ఉంటాయి, పేద కుటుంబాలు కూలో నాలో చేసుకొని బతకొచ్చు అనుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డి ఆలోచన అంతా ఎవరి పేరైతే చెప్తాడో ఆ వర్గాల్ని మోసం చేయటం అలవాటు అయిపోయింది. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ భూత పదం అయిపోయింది దానికి. లేవంగానే అదే పదం వాడతాడు, మీ బిడ్డను అంటాడు. మీ బిడ్డని అనేటువంటి వాడు పేదవాడి బలహీనతల్ని ఎందుకు మద్యం రూపంలో నాసిరకం మద్యం ఇచ్చి చుట్టుపక్కల ఏ రాష్ట్రాల్లో లేనటువంటి నాసిరకం మద్యం పేదవాడి జీవితాలతో ఎందుకు చెలగాటమాడుతున్నాడో ముందు సమాధానం చెప్పాలి. ఏ రాష్ట్రంలో ఉందా ఇంత నాసిరకం మద్యం? ఏ హాస్పిటల్కి వెళ్ళినా డాక్టర్లు ఫస్ట్ చెప్తుంది, ఈ జే బ్రాండ్ మద్యం తాగినటువంటి వాళ్ళు రాబోయే రెండు మూడేళ్లలో హాస్పిటలైజ్ అవుతారు, అంటే హాస్పిటల్లోనే ఉండబోతున్నారు అని చెప్తున్నారు. జగన్మోహన్ రెడ్డి పేదవాళ్ళకి ఏమాత్రం పేదవారి మీద దయా కరుణ ఉంటే ఒక ముఖ్యమంత్రి ధనదాహం కోసం ఈ రకమైనటువంటి నాసిరకం మద్యం ఒక పక్క, మరొక పక్కేమో మద్యం తాగించడం తగ్గించడం కోసం రేట్లు పెంచానని చెప్పి జేబులు ఖాళీ చేయించ జేబులు ఖాళీ చేయించడం మరొక పక్క. రెండు వేల ఇరవై నాలుగులో ఇప్పుడు ఎన్ని బటన్లు నొక్కాడండి జగన్మోహన్ రెడ్డి? ఒక్క బటన్ అన్న అకౌంట్లో పడ్డాయా? విద్యా దీవెన కావచ్చు, ఆసరా కావచ్చు, రైతు సబ్సిడీ కావచ్చు, ఇన్పుట్ సబ్సిడీ, ఒక్కటన్నా చేయూత కావచ్చు, ఏ బటన్ కన్నా ఎవరి అకౌంట్లో అయినా ఈ రాష్ట్రంలో పడ్డాయా? ఎక్కడ పడ్డా? అమ్మఒడి ఐదేళ్ళు ఇంతవరకు ఎవరికి రాలా? నాలుగేళ్ళు ఎంతమందికి వచ్చిందో ఈ ప్రభుత్వం సమాధానం చెప్పి. ఆ విధంగా ఇక్కడ వచ్చినటువంటి చరిత్ర తెలియకుండా వచ్చి మాట్లాడి ఏది పడితే అది మాట్లాడితే నేను హీరోని అనుకుంటే ప్రజలు రేపు ప్రజాకోర్టులో చెప్తారు. నేను అందుకనే ఇక నుంచి నేను కౌంటర్ కూడా ఇవ్వను. ఎన్ని మాట్లాడతావు మాట్లాడుకో, నా నిజాయితీ ఏంటో నా క్యారెక్టర్ ఏంటో చిలకలూరిపేట ప్రజలకు తెలుసు.
అంతకన్నా నేను ఎక్కువ మాట్లాడాల్సినటువంటి అవసరం కూడా లేదు. అది కూడా కార్యకర్తలు నాయకుల్ని ఒక వార్నింగ్ లాగా ఇచ్చాడు కాబట్టి నేను మాట్లాడుతా ఉన్నా. చిలకలూరిపేట కార్యకర్తలు, జన సైనికులు కావచ్చు, బీజేపీ కావచ్చు, చిలకలూరిపేట నాయకులు కావచ్చు, ఎవరి జోలికి వచ్చినా తోలు తీసి పంపిస్తారు చిలకలూరిపేట నియోజకవర్గం ప్రజలను నేను తెలియజేస్తాను. గుంటూరులో కాదు అవాకులు చవాకులు పేలటానికి చిలకలూరిపేట ఇది, చిలకలూరిపేట గడ్డ.
పత్తిపాటి అడ్డా.
పత్తిపాటి అడ్డా. కాబట్టి నా గెలుపు ఎప్పుడో ప్రజలు నిర్ణయం చేసుకున్నారు. ఆ పార్టీ వాళ్ళకు కూడా తెలుసు నా గెలుపు ఏంటో. మెజారిటీ ప్రయత్నం చేస్తున్నాం. గెలుపు గురించి వాళ్ళ పార్టీ వాళ్ళకు కూడా అనుమానం లేదు నా గెలుపు గురించి. మెజారిటీ కోసం ప్రయత్నం చేస్తున్నాం. ఆరోసారి చిలకలూరిపేటలో నేను పోటీ చేస్తున్నాను. మెజారిటీ ఎంత మేరకు తీసుకురావాలి, చలో చిలకలూరిపేటని ఏదైతే కూటమి ఆధ్వర్యంలో ఎన్నికల కూడు రాగానే ఫస్ట్ టైం చలో చిలకలూరిపేట సభ నిర్వహించాం. చిలకలూరిపేట సత్తా ఏంటో మోడీ గారే ఇంతవరకు సౌత్ ఇండియాలో ఇంత పెద్ద సభ జరగలేదని కితాబు ఇచ్చారు. చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ ఏర్పడిన తర్వాత ఇదే పెద్ద సభ అని చెప్పారు. ప్రజాగళం రేపు మళ్ళా ఈ చిలకలూరిపేట టాప్ టెన్ మెజారిటీ ఈ రాష్ట్రంలో చిలకలూరిపేట ప్రజలు సత్తా చూపెట్టడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఐదు సంవత్సరాలు మోసం చేసిన ప్రతి రోజు, ప్రతి క్షణం, ప్రతి అడుగు ఎక్కడ చూసుకున్నా ప్రజలు ఆవేదన పడుతూ ఉన్నారు, ఎందుకు తప్పు చేశామా అని. ఆ ఆవేదన ఇవాళ నామినేషన్ ద్వారా చూపెట్టారు. ఒక్క రోజు కూడా జగన్ ప్రభుత్వాన్ని భరించలేమనేటువంటి ఆవేదన, ఆందోళన, ఆ యొక్క ఉక్రోషం నా నామినేషన్ ద్వారా ఎదుటి పార్టీ వాళ్ళకి చూపెట్టారు. చిలకలూరిపేటలో అరాచకాలకు తావులేదు. ప్రశాంతమైనటువంటి చిలకలూరిపేట అరాచకాలు చేయాలంటే చిలకలూరిపేట ప్రజలు సహించరు. అరాచకాలకు తావులే చిలకలూరిపేటలో. ఈ బటన్ నొక్కుడు, ఈ నవరత్నాలు అనేటువంటిది పేదవారిని మోసం చేశారు, రాష్ట్ర ప్రజలను మోసం చేశారు. అదే బటన్ నొక్కుడు రాష్ట్ర ప్రజలు ఈరోజు జగన్మోహన్ రెడ్డికి రేపు ఎన్నికల్లో బ్యాలెట్ ద్వారా బటన్ నొక్కి జగన్మోహన్ రెడ్డిని
మహాన స్లోగన్ చంద్రశేఖర్ గారు, చంద్రశేఖర్
ఉంది ఉంది.
సాగనంపడానికి ఈ రాష్ట్ర ప్రజలు సిద్ధంగా ఉన్నారు.
ఇక్కడ ఇది ఇవ్వండి, ఇది ఇవ్వండి, ఇది ఇవ్వండి అంటున్నా.
ఇకపోతే ఇక్కడికి అభ్యర్థి వచ్చాడు, నా గురించి మాట్లాడతాడు. నా గురించి ఏమి తెలుసు అని నువ్వు మాట్లాడుతున్నావు? చిలకలూరిపేట హద్దులు తెలియవు నీకు, ఎన్ని గ్రామాలు ఉన్నాయో తెలియవు, ఎన్ని వార్డులు ఉన్నాయో తెలియవు. నేను నా గురించి మాట్లాడతాడు. నిత్యం ప్రజల్లో ఉండేవాడిని నేను, నా మీద కామెంట్ చేస్తాడు. నాలుగున్నరేళ్ళు లేనంట. ఆయన ఎక్కడున్నాడో ఆయనకు తెలియదు. మరి నాకు నేను ఎక్కడున్నానో చిలకలూరుపేటకు తెలుసు. చిలకలూరుపేటకు అందుబాటులో ప్రతి క్షణం అందుబాటులో ఉండేవాడిని. అన్ని ఫోన్లు ఎత్తుతాను. ఇంకా పెద్ద పెద్ద మాటలు నేను కాక మొన్న వచ్చాడో లేదు. చిలకలూరుపేట తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని, నాయకుల్ని ఏమన్నాడు? ఏమన్నాడు?
తోలు తీస్తాను.
అంటే ఏమనుకున్నావు? చిలకలూరుపేట అనుకున్నావా? ఏమనుకున్నావు? ఇది చిలకలూరుపేట నాయకులను నిన్నగాక మొన్న వచ్చి చిలకలూరుపేట తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలను మాట్లాడే ధైర్యం నీకు? ఏమనుకుంటున్నావు? ఇది జగన్కే ఎక్స్పైరీ డేట్ దగ్గర పడింది. నీ మీ ముఖ్యమంత్రి అబద్ధాలు కోరు. నువ్వు ఈ చిలకలూరుపేట ప్రజల్ని అబద్ధాలతోటి అసత్యాలతోటి నా మీద బురద చల్లితే నీ ఓట్లు తగ్గుతాయి తప్ప పెరగవు. నేనేంటో, నా క్యారెక్టర్ ఏంటో ఈ చిలకలూరుపేటకు ఐదే ఇరవై ఐదు ఏళ్లుగా అభివృద్ధి సంక్షేమం అంటే చేసి చూపించాను నేను. ఈ చిలకలూరుపేటకు ఓటు అడిగే హక్కు నాకే ఉంది. ఏ డెవలప్మెంట్ చూసినా నా బ్రాండ్ తెలుగుదేశమే ఉంటుంది. అటువంటిది ఈ ఐదేళ్లలో, గడచిన ఐదేళ్లలో అవినీతి మంత్రి ఎంత దోపిడీ చేసింది. ఇసుక కావచ్చు, మట్టి కావచ్చు, మైనింగ్ కావచ్చు, గ్రానైట్ కావచ్చు, భూదందాలు కావచ్చు, రేషన్ బియ్యం కావచ్చు, సిటీ కేబుల్ కావచ్చు, ఏ ఏ వర్గాన్ని వదిలిపెట్టలా, ఎవరిని వదిలిపెట్టలా. ముందు వాటికి సమాధానం చెప్పి నీ ఐదేళ్లలో మీ అవినీతి మంత్రి చేసిన దందాలకు సమాధానం చెప్పి చిలకలూరుపేటలో నువ్వు ఓటు అడగాలి ఈరోజు. అవన్నీ మర్చిపోయి నా మీద ఏదో అసత్యాలు ఆరోపణలు, ఒకసారి గెలిచారు నా మీద అబద్ధాలు చెప్పి ఐదేళ్లలో ఏం చేశారు? నేను ఏ తప్పు చేస్తుంటే, ఏ తప్పు చేయని వాళ్ళే మీరు అక్రమ కేసులు అరెస్టులు చేశారు.
ఈరోజు చిలకలూరిపేటలో ఒక జన ప్రభంజనం. ఈరోజు పత్తిపాటి పుల్లారావు గారి నామినేషన్కి చిలకలూరిపేటలో వేలాదిగా తరలి వచ్చినటువంటి తెలుగుదేశం, జనసేన, బీజేపీ కార్యకర్తలు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించడానికి, అదేవిధంగా చిలకలూరిపేటలో వైసీపీ అభ్యర్థిని ఈ రోజే ఈ రోజే విజయం పుల్లారావు గారిని అఖండ మెజార్టీ ఇవ్వడానికి ప్రజలు సిద్ధంగా ఉన్న సంకేతాన్ని ఈరోజు ప్రజలందరూ బయటకు వచ్చి ఆయన నామినేషన్కి వేలాది తరలి వచ్చారంటే చిలకలూరిపేటలో వైసీపీ ప్రభుత్వం మీద ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా మంత్రి రజనీ అరాచక అరాచకాల మీద ఏ విధంగా విసుగుఎత్తి ఈరోజు తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి ప్రత్తిపాటి పుల్లారావు నామినేషన్కి హాజరయ్యారో ఒక్కసారి ఈ జనసందోహం చూస్తే అర్థమవుతుంది. ప్రత్తిపాటి పుల్లారావు గారి మీద వైసీపీ అభ్యర్థిగా నిన్న కావటి మనోహర్ గారు నామినేషన్ వేయడం జరిగింది. ఆయన మాట్లాడుతూ ప్రత్తిపాటి పుల్లారావు గారిని, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్ని అసంపూర్తంగా పదజాలంతో వాటిని మాట్లాడుతూ తోలు తీస్తా, అంతు చూస్తాం అని సంబోధించడాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. చిలకలూరిపేటలో ప్రశాంతంగా ఉండేటువంటి వాతావరణం, ఎక్కడో గుంటూరు నుంచి వచ్చి ఇక్కడికి వచ్చి తోలు తీస్తాం, తాడ తీస్తాం, మేము అధికారంలో రాబోతున్నాం, ఇక్కడ గెలిచేది నేనే, నరసరావుపేట పార్లమెంటుకి లాభం నేను అనిల్ యాదవ్ గారు గెలుస్తారు, మీ అంత చూస్తామని నేను ఆయన చెప్పడం చూస్తుంటే చిలకలూరిపేట ప్రజలను ఏ విధంగా భయభ్రాంతులు గురి చేస్తున్నారో ఒక్కసారి ఆలోచించాలా. మాకు ఓటు వేయకపోతే మేము గెలిచిన తర్వాత ఈ చిలకలూరిపేట ప్రజల్ని ఏ విధంగా ఇబ్బంది పెడతాం అనేది ఆయన మాటల్లో అర్థమవుతుంది. గతంలో చూసాం, పవన్ కళ్యాణ్ గారి యొక్క కుటుంబ సభ్యుల మీద, మహిళల మీద ఏ విధంగా పద పదజాలంతో మాట్లాడిన మాటలు ఆయన మాట్లాడాడో అందరికీ తెలుసు. కుటుంబ సభ్యుల మీద, వాళ్ళ ఇంట్లో ఉన్న ఆడబిడ్డల మీద, నారా చంద్రబాబు గారి సతీమణి గారి కావచ్చు, పవన్ కళ్యాణ్ గారి కుటుంబ సభ్యులు కావచ్చు, ఆయన మాట్లాడే భాష ఈ రాష్ట్రంలో మహిళలను కించపరిచే విధంగా ఉన్నది అందరూ చూశారు. అసలు ముంగలగా కావటి మనోహర్ గారి నాయుడు గారిని మేము ఒక్కటే అడగదలుచుకున్నాం, ప్రత్తిపాటి పుల్లారావు గారు అందుబాటులో ప్రజలకు లేకపోతే మీ మంత్రి గారు ఇక్కడి నుంచి పోవాల్సినటువంటి గుంటూరు పోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చింది? ఆమె చేసినటువంటి అరాచకాలు, ఆమె చేసినటువంటి అవినీతిపై ముంగలను సమాధానం చెప్పి మీ వైసీపీ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తల్ని, నాయకుల్ని ఏ విధంగా ఇబ్బంది పెట్టిందో చిలకలూరిపేట నియోజకవర్గానికి మొత్తానికి తెలుసు. ఈ రోజు నువ్వు ఇక్కడికి వచ్చి సవాళ్ళు విసురుతావు, తాడ తీస్తావంటే చిలకలూరిపేట ప్రజలు చూస్తూ ఉంటారనేది నువ్వు అనుకుంటే అది చాలా తప్పు. చాలా సౌమ్యబద్ధంగా చెప్తున్నావు. ఇక్కడ ప్రత్తిపాటి పుల్లారావు గారిని అఖండ మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యత Janasena party, Telugu Desam party, B J P party తీసుకుంటుందని ఇటువంటి మాటలు చెప్పే ముంగల ఒక్కసారి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడితే మీకు పద్ధతిగా ఉంటుందని సభముఖంగా తెలియజేసుకుంటూ హెచ్చరికలు జారీ చేస్తున్నాం. ప్రత్తిపాటి పుల్లారావు గారిని ఈ రాష్ట్రంలోనే అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి చిలకలూరిపేట ప్రజలు సిద్ధంగా ఉన్నారని సభముఖంగా తెలియజేసుకుంటున్నాం.
ఈరోజు మన ఎన్డీఏ అభ్యర్థులు శ్రీ ప్రత్తిపాటి పుల్లారావు గారు నామినేషన్ సందర్భంగా చిలకలూరుపేట జన సమూహాన్ని మీరందరూ చూశారు.
పట్టనంతా జనం వచ్చారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీద ఐదు సంవత్సరాలు నేనేదో చేస్తాను, నన్ను నమ్మండి, నేనేదో మీ అందరికీ ప్రజలకి సేవ చేస్తానని ఈ ఒక్కసారి నాకు ఓట్లు వేయండి అని నమ్మ బలికి ఓట్లు వేయించుకున్నారు. మన అరాచకం, ఏదన్నా ప్రశ్నిస్తే కేసులు, ఏదన్నా గట్టిగా ముందుకెళ్తే లోపలేయటం. ఈ ఐదు సంవత్సరాల్లో అభివృద్ధి అనేది ఏమీ లేదు. తొంభై నాలుగు నుంచి తొంభై తొమ్మిది వరకే మన ప్రత్తిపాటి పుల్లారావు గారు ఉన్న కాలంలోనే మనకి అభివృద్ధి చెందింది. ఈ ఐదు సంవత్సరాల్లో నిద్రపోయి ఇప్పుడు ప్యాలెస్ నుంచి నేనంతా జనానికి కనపడుతున్నాను, నాకంతా ఓట్లేయండి, నన్ను గెలిపించండి, మరీ ఒక్కసారి చూడండి అని బోగస్ మాటలు ఇక్కడ నమ్మే పరిస్థితి లేదు జనం. కాబట్టి ప్రత్తిపాటి పుల్లారావు గారు ఇక్కడ ఎంపీ అభ్యర్థి శ్రీకృష్ణదేవరాయలు అత్యధిక మెజార్టీతో గెలవటమే కూటమి, ఎన్డీఏ కూటమి అభ్యర్థులు అన్ని చోట్ల కూడా గెలుపు ఖాయం. కాకపోతే మెజార్టీ ఎంత అనేదే కానీ గెలుపు అనేది ఖాయం అయిపోయింది. కాబట్టి మీరందరూ కూడా ప్రత్తిపాటి పుల్లారావు గారిని ఆదరించి మనం మరలా మనం ముప్పై సంవత్సరాలు వెనక్కి వెళ్ళాం, ఇప్పుడు మళ్ళా అభివృద్ధి ప్రదంలోకి రావాలంటే మనం ప్రత్తిపాటి పుల్లారావు గారిని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తూ అట్లనే రావు శ్రీకృష్ణ దేవరాయలు గారు ఎంపీ అభ్యర్థిగా నిలబడ్డారు. పోయినసారి కూడా అభివృద్ధి పదంలో నడిపించారు. ఈసారి కూడా యువ యువ నాయకుడు వారిని మనం అత్యధిక మెజార్టీతో ప్రత్తిపాటి పుల్లారావు గారికి ఎంత ఓటింగ్ శాతం వస్తుందో రావు శ్రీకృష్ణదేవరాయలకు కూడా అంతే మెజార్టీ వస్తుందని మేము నమ్మకంతో ఎన్డీఏ అభ్యర్థుల్ని అందరూ ఆదరించి గెలిపించవలసిందిగా కోరుతున్నాం.